Hi friends, good morning. ఈరోజు వీడియోలోకి ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్లోకి Tomato rice ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇది లంచ్లో కూడా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. త్రీ టు ఫోర్ టమాటోస్ తీసుకొని చాపర్లో వేసి మెత్తగా పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, లవంగాలు, యాలకులు, కొంచెం జాపత్రి వేసుకోవాలి. బేలీఫ్ ఉంటే వేసుకోవచ్చు. ఇవన్నీ వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, జీడిపప్పు వేసి వేయించి సన్నగా తరిగిన ఆనియన్స్ వేసి బాగా వేగిన తర్వాత ఉప్పు, పసుపు, గర్రి మసాలా పౌడర్ వేసుకొని బాగా వేగిన తర్వాత Tomato puree వేసి బాగా ఆయిల్ తేలే వరకు వేయించుకోవాలి. తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకొని బాగా పొడి పొడిగా అయ్యే వరకు వేయించుకొని లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే సింపుల్గా రెడీ అయిపోతుంది Tomato rice. లంచ్లోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా అప్పటికప్పుడు చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.